Welcome to our channel useful to all.
మనుషుల ప్రాణాలను తీసే చెట్టు. అవునండి, మీరు విన్నది నిజమే. ఈ చెట్టు మనుషుల ప్రాణాలను తీసేస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ని వదిలేసి చెట్లు మనకి ప్రాణాలు పోస్తాయి. కానీ ఈ చెట్టు మాత్రం అందుకు పూర్తిగా విభిన్నం. మీరు ఈ వీడియోలో చూస్తున్న చెట్టు పేరు మంచినీల్ చెట్టు. ఇది ఉత్తర అమెరికా మరియు దక్షిణ అమెరికా తీర ప్రాంతాలలో ఉంటుంది. ఈ చెట్టుకి ఉండే పండ్లు అచ్చం యాపిల్ పండ్ల లాగానే ఉంటాయి. ఈ చెట్టు కూడా చూడడానికి యాపిల్ చెట్టు లాగానే ఉంటుంది. ఈ చెట్టుని ముట్టుకోవడం కూడా చాలా ప్రమాదకరం. ఈ చెట్టుకి ఉండే కొమ్మల నుండి తెల్లని పాల లాంటి ఒక స్రవం కారుతూ ఉంటుంది. వర్షం పడేటప్పుడు ఈ చెట్టు కింద అస్సలు నిలబడకూడదు. ఒకవేళ అలా నిలబడినట్లయితే ఆ చెట్టు మీద నుండి కారే నీరు మన శరీరం మీద పడితే సూక్ష్మ రంధ్రాల ద్వారా వైరస్ లోనికి ప్రవేశించి ప్రాణాలను సైతం తీసేస్తుంది. అందుకే దీనిని లిటిల్ యాపిల్స్ ఆఫ్ డెత్ అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు గురించి మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.